నారాయణఖేడ్ నియోజకవర్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నేను ఎమ్మెల్యేగా కొనసాగుతున్న సమయంలో పద్నాలుగు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అందులో నుంచి ఒక మూడు వందల యాభై ఇండ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు, పేద పేద నిరుపేద లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఎక్కడ అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రభుత్వ అధికారుల ద్వారానే అర్హులైన వారికి అందించడం జరిగింది. దాని విలువ సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతోని అవి మూడు వందల యాభై ఇండ్లు ఆల్రెడీ మనం మంజూరు చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకో యాభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జూకల్ శివార్లో నారాయణఖేడ్ పట్టణానికి సంబంధించి ఏడు వందల తొంభై ఐదు ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. మరియు ఆ ఏడు వందల తొంభై ఐదు ఇండ్ల కొరకని మా ప్రభుత్వం ఉన్నప్పుడే సుమారుగా యాభై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఒక నూట ఇరవై ఐదు ఇండ్లు పూర్తి చేసుకోవడము, మిగతా ఇండ్లకు అన్నిటి కూడా తొంభై ఐదు శాతం వాటికి సంబంధించిన ఎస్టిమేషన్ కాస్ట్లో తొంభై ఐదు శాతం చెల్లించడం కూడా జరిగింది. ఇవే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఎలక్ట్రిసిటీ సిస్టమ్ కానీ, ఇవన్నిటి కొరకని అదనంగా ఒక ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసి సంపులు, ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ అన్నిటి కలిపి ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసి అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఎన్నికలు ఇంకొక టైం ఉంది కదా, అక్టోబర్ పది తారీఖు నాడు అట్లా ఉన్నవి ఉన్నట్టుగా హ్యాండ్ ఓవర్ చేసి మిగతా పనులు పూర్తి చేపిద్దామని ఆలోచిస్తున్న తరుణంలో ఎన్నికల కోడ్ రావడం జరిగింది. ఈ ఎంపిక కూడా ఎంత పారదర్శకంగా జరిగిందంటే సుమారుగా నాలుగు వేల దరఖాస్తులు పెట్టుకున్నారు. అందులో ఎక్కువ మట్టుకు కొంత వెయ్యి వరకు కాంగ్రెస్ నాయకులు, వాళ్ళకు మ్యానిపులేషన్, మోసం చేయడం వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళ పేర్ల మీద రాసుకొని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎంక్వైరీ చేస్తున్న తరుణంలో వాళ్ళందరూ ఎలిజిబుల్ అని చెప్పేసి రాపించుకోవడం జరిగింది. సెకండ్ టైం మళ్ళీ ఎంక్వైరీ చేయించిన నేను కేవలం పేద నిరుపేద ఇల్లు లేని వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ఇంకొకసారి ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి అధికారులను మార్చేసి మళ్ళీ ఎంక్వైరీ చేపిస్తే ఆ అప్లికేషన్స్ కుదింపు కుదింపు అయిపోయి అవన్నీ ఎలిమినేట్ అయిపోయి కేవలం రెండు వేల ఎనిమిది వందల అప్లికేషన్స్ మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పి తేల్చడం జరిగింది. ఉన్న ఇండ్లు ఏడు వందల తొంభై ఐదు కాబట్టి ఏడు వందల తొంభై ఐదుకు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, అప్పటి కలెక్టరు ఆదేశాల ప్రకారం ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు వీళ్ళందరూ కలిసి పారదర్శకంగా లాటరీ సిస్టమ్ పెట్టిండ్రు. ఆ లాటరీ సిస్టంలో మేము కూడా పాల్గొనడం జరిగింది, నేను పాల్గొనడం జరిగింది, జడ్పీటీసీ గారు పాల్గొనడం జరిగింది, ఎంపీపీ గారు పాల్గొనడం జరిగింది, మున్సిపల్ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ పాల్గొన్నారు. మీ మీడియా ముందు, అది electronic media, print media, social media అందరి ముందే ఎవరు ఒక్కొక్కరికి ఇట్లా లాటరీ తీసినా కొద్దీ ఎవరికి అలాట్మెంట్ అయిందో బ్లాక్ వైజ్, క్వార్టర్ వైజ్ వాళ్ళకి అందరికీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ఈ ఎంపిక చేసిన దాని ప్రకారం ఇంకా పూర్తిగాని ఇండ్లకు పూర్తి చేసే కొరకని రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేయడం జరిగింది. అంటే ఈ లబ్ధిదారుల పేర్ల మీద ఆ నిధులు విడుదలైనాయి. ఈ లిస్టు, ఈ లబ్ధిదారుల లిస్టు ఇక్కడ ఉన్నది, ఆర్డీఓ ఆఫీస్లో ఉన్నది, కలెక్టర్ ఆఫీస్లో ఉన్నది, సెక్రటరియట్లో ఉన్నది, అదే మాదిరిగా ఢిల్లీలో కూడా ఉంది. ఎందుకంటే ఐఏవై కింద కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులు వీళ్ళ పేర్ల మీదనే విడుదలైనాయి కాబట్టి వీళ్ళు అసలైన అర్హుదారు అర్హులు, అసలైన లబ్ధిదారులు. అయితే కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యే గారు, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు.